Hi guys, welcome back to our channel Neelu's Home and Interiors. This is Venkakrishna, interior designer. ఈరోజు మనం ఏపీఆర్ విల్లాస్ పటాన్చెరులో ఉన్న ఒక villa లో interior వర్క్ ఎలా చేశామనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started guys. ఇప్పుడు మనం ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఈ villa వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ villa. ఇది two thousand five hundred S F T area కలిగి ఉంది. సో ఎంట్రన్స్లో చూసుకుంటే ఇది పార్కింగ్ ఏరియా. పార్కింగ్ పైన మనం చూసుకుంటే ఇక్కడ false ceiling, P V C false ceiling ఇచ్చామండి విత్ లైటింగ్ ప్రొవిజన్. అండ్ ఎంట్రన్స్లో సైడ్కి మనం ఇక్కడ ఒక ఎల్ షేప్ షూ ర్యాక్ అనేది ప్రొవైడ్ చేసాం. ఇక్కడ వచ్చేసి మనం సిలిండర్ కూడా ఎక్స్ట్రాగా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆ, చెప్పలు పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం కూర్చొని షూ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ entrance main door arch paneling చేసామండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సింపుల్గా చేసాము, లుక్ బ్యూటిఫుల్గా వచ్చింది. ఇప్పుడు మనం లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది ఇప్పుడు మనం పార్కింగ్లో నుంచి లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది లివింగ్ రూమ్. ఈ లివింగ్ రూమ్లో False ceiling design చూసుకుంటే ఇక్కడ మనం ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో ఇక్కడ సింపుల్గా False ceiling design చేయటం జరిగిందండి. టూ ఫ్యాన్ ప్రొవిజన్స్ అండ్ మధ్యలో జూమర్కి ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేశాము. నెక్స్ట్ ఇదే రూమ్లో చూసుకుంటే మనం టీవీ యూనిట్ ఇలా full wall T V unit provide చేసాం. ఈ టీవీ యూనిట్ design చూసుకుంటే ఇక్కడ bluish grey and brown colour థీమ్లో మనం హై గ్లాసీ లామినేషన్ అనేది చేయటం జరిగిందండి. సైడ్ చూసుకుంటే ప్రొఫైల్ glass డోర్తో బాక్సెస్ ఇచ్చాము. ఇక్కడ ఏమన్నా గిఫ్ట్ ఆర్టికల్స్ అలాంటివి మనం ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ చూసుకుంటే మొత్తం లూవర్స్ design లాగా మనమే హ్యాండ్ మేడ్ చేసామండి. ఇదంతా కూడా గ్లాసీ ఫినిష్ చేయటం జరిగింది ఇక్కడ అంతా కూడా. అండ్ ఇక్కడ ఎలివేషన్ ప్యానల్ ఇచ్చాము మార్బుల్ కలర్ ఫినిష్తో. నెక్స్ట్ బాటంలో స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ మనం డ్రా స్టోరేజ్ సెంటర్లో ఇచ్చి మధ్యలో వచ్చేసి మనం ఇక్కడ సెటప్ బాక్స్కి ప్రొవిజన్ ఇచ్చాము. అందుకే ఇక్కడ glass సెటప్ ఇచ్చాము. అండ్ రైట్ సైడ్లో కూడా సేమ్ లెఫ్ట్ సైడ్ లాగా మనం ప్రొఫైల్ glass డోర్ బాక్స్ అనేది ప్రొవైడ్ చేసాము. సో దీంతో టీవీ యూనిట్ కంప్లీట్ అయిందండి. ఈ హాల్ చాలా నీట్గా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఈ హాల్లోనే మనం పార్టీషన్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేసాము. సో ఈ ఎంట్రన్స్ అంటే మనకి హాల్ నుంచి డైనింగ్లోకి ఎంటర్ అయ్యే టైంలో ఇలా పార్టీషన్ ప్రొవైడ్ చేసామండి. సో that మనకి అక్కడ ఉన్న గెస్ట్ బెడ్రూమ్ డైరెక్ట్గా కనిపించకుండా హైడ్ అయి ఉంటుంది. ఈ పార్టీషన్ చూసుకుంటే పిల్లర్ బాక్స్ design ఇచ్చాము. దీనికి కూడా లైటింగ్ ప్రొవిజన్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. ఇక్కడ వుడెన్ హై గ్లాసీ కలర్ వాడటం జరిగింది and also white high glossy. And ఇక్కడ కూడా మనం చిన్న పార్టీషన్ ఇచ్చాము, టూ ఫీట్ పార్టీషన్. సెంటర్లో కలుపుతూ ఇక్కడ ఆర్చ్ అనేది ఇక్కడ ఇచ్చామండి. దీనికి హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ దీని తర్వాత ఈ చిన్న పార్టీషన్ పక్కనే పూజా మందిరం అనేది ప్రొవైడ్ చేసామండి. ఈ పూజా మందిరం ఎంట్రన్స్ చూసుకుంటే మనం ఎంట్రన్స్ ప్యానలింగ్ ఇక్కడ చేసేసి సెంటర్లో toughen glass door design ఇచ్చాము.
ఆ design కూడా ఇక్కడ లక్ష్మీ గణపతి డివై design ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ నాబ్స్ అనేవి ఇలా ప్రొవైడ్ చేసాము, glass నాబ్స్. ఎంటర్ అవ్వగానే మనకి లోపట చూడంగానే మనకి ఓంకారం design కనిపిస్తుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో. బ్యాక్గ్రౌండ్ నుంచి లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ కింద మనం డ్రా స్టోరేజెస్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ దేవుణ్ణి కూర్చోబెట్టుకోవచ్చు మనం. సో చుట్టూతా కూడా tiles అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ పూజా మందిరం తర్వాత మనం ఈ డైనింగ్ ఏరియాలో చూసుకుంటే ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనం ఇలాంటి కవరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము, డోర్స్ పెట్టేసి. సో లోపల మనం అన్వాంటెడ్ స్టోరేజ్ అంతా కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడనే మనం ఒక వాష్ బేసిన్ సెటప్ అనేది ప్రొవైడ్ చేసాము. చూడండి ఇక్కడ వాష్ బేసిన్ బాక్స్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ సెటప్. అండ్ ఇక్కడ ఒక ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో దీన్ని ఇట్లా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. బ్యాక్గ్రౌండ్లో tiles అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు డైనింగ్ ఏరియా తర్వాత మనం కిచెన్ చూద్దామండి. ఈ కిచెన్ చూడటానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ అనేది ఇక్కడ ఇచ్చామండి. ఇక్కడ లైటింగ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ క్రాకరీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఈ క్రాకరీ యూనిట్లో హెడ్ లెవెల్ స్టోరేజ్ అంతా కూడా ప్రొఫైల్ glass డోర్స్ ఇచ్చాము. ఇది కొంచెం ఎక్స్ట్రా పడుతుంది అనమాట. నెక్స్ట్ రైట్ సైడ్లో చూసుకుంటే టాల్ యూనిట్ ఇచ్చాము గ్రాసరీ స్టోరేజ్ కోసం. సో ఇన్సైడ్ మనం వుడెన్ షెల్ఫ్స్ ఇచ్చేసాము. నెక్స్ట్ బాటంలో చూసుకుంటే ఇక్కడ క్లోజ్డ్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసామండి. అండ్ సెంటర్లో చూసుకుంటే మనం ఇక్కడ డైమండ్ glass ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ వైట్ నానో స్టోన్ స్లాబ్ అనేది ప్రొవైడ్ చేయడం వల్ల ఇక్కడ చాలా లుక్ వచ్చింది. నెక్స్ట్ దీని తర్వాత మనం కిచెన్ చూద్దామండి. ఈ కిచెన్ వచ్చేసి ఎల్ షేప్డ్ కిచెన్ అండి. ఎల్ షేప్ కౌంటర్ వచ్చింది. ఈ కిచెన్లో ఈ లెఫ్ట్ సైడ్ కార్నర్లో చూసుకుంటే ఇక్కడ ఆనియన్ బాస్కెట్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ ఇది ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ ప్లేస్ అండి. సో ఇక్కడ వరకు ఫ్రిడ్జ్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ రైస్ బ్యాగ్ పుల్అవుట్ అనేది ప్రొవైడ్ చేసాము. సో ఇలా మనం రైస్ బ్యాగ్ దీని మీద పెట్టేసుకొని బయటికి ఇలా పుల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ అంతా కూడా టాండమ్ సెటప్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇది వచ్చేసి కట్లరీ యూనిట్. నెక్స్ట్ ఇక్కడ మనం ప్లేట్స్ పెట్టుకోవడానికి ఇలా ఇచ్చామండి. నెక్స్ట్ సెంటర్లో వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తాము, చిన్న చిన్న కప్స్ సాసర్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఇలా మనం బాటిల్ పుల్అవుట్ అనేది ప్రొవైడ్ చేసామండి ఎస్ఎస్ది. నెక్స్ట్ ఇక్కడ అంతా కూడా మనం కింద డోర్స్ పెట్టి క్లోజ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ వాష్ బేసిన్కి కింద కూడా డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసామండి ఇట్లా. నెక్స్ట్ ఈ వాష్ బేసిన్ తర్వాత హెడ్ లెవెల్ స్టోరేజ్ చూసుకుంటే ఇలా ప్రొఫైల్ glass డోర్స్తో మొత్తం కూడా హెడ్ లెవెల్ యూనిట్ ఇచ్చాము. ఇక్కడ చిమ్నీకి ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఆ కార్నర్లో కూడా మనం ఒక చిన్న స్టోరేజ్ ఇచ్చాము. పైన చూసుకుంటే ఎల్ షేప్డ్ లాఫ్ట్ స్టోరేజ్ అండి. ఈ కిచెన్ అంతా కూడా acrylic ఫినిష్తో ఇవ్వడం జరిగిందండి. లైట్ గ్రీనిష్ కలర్లో చాలా లుక్ వచ్చింది. సో కిచెన్ అయిపోయాక ఇక్కడ నుంచి మనకి డూప్లెక్స్ కదా, స్టెప్స్ ఉన్నాయండి ఫస్ట్ ఫ్లోర్కి. సో మనం ఇలా స్టెప్స్ ద్వారా మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఈ వెళ్ళేటప్పుడు ఈ వాల్స్ అన్నీ కూడా తర్వాత మనం వాల్ పేపర్ చేయొచ్చండి, చాలా లుక్ వస్తుంది. ఈ స్టెప్స్ పక్కన ఉన్న వాల్స్ అన్నీ కూడా వాల్ పేపరింగ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే ఇక్కడ లాబీ ఏరియా. సో ఈ లాబీ ఏరియాలో కూడా False ceiling design చూస్తే ఈ design ఇచ్చామండి. చూడండి, చాలా లుక్ వచ్చింది. ఇక్కడ కూడా ప్రొఫైల్ లైటింగ్ అనేది యూజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ దీంట్లోనే మనకి టూ బెడ్రూమ్స్ ఉన్నాయండి. ఈ బెడ్రూమ్స్లో చూసుకుంటే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఉంది. సో మాస్టర్ బెడ్రూమ్ ఎంటర్ అవుదానండి. మాస్టర్ బెడ్రూమ్లో చూసుకుంటే ఇక్కడంతా స్లైడింగ్ వార్డ్రోబ్స్తో మాస్టర్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేసాము. ఇక్కడ వచ్చేసి చిన్న స్టోరేజ్ ఇచ్చాము ఇలా. ఇదంతా బాక్స్ వార్డ్రోబే అండి. సో బిల్డర్ ఏం షెల్ఫ్స్ అనేవి ప్రొవైడ్ చేయలేదు. సో ఇలా design ఇచ్చాము, టీ పట్టి design జిగ్జాగ్ వేలో ఇచ్చాము. అండ్ ఇదంతా మెటాలిక్ బ్లూ కలర్. టాప్లో చూసుకుంటే మొత్తం వైట్ కలర్ లాఫ్ట్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ విండో దగ్గర వచ్చేసి సీటింగ్ ప్రొవైడ్ చేసామండి. హ్యాపీగా ఇలా కూర్చోవచ్చు. నెక్స్ట్ కింద బాటంలో స్టోరేజ్ ఇచ్చాము అండ్ సైడ్ స్టోరేజ్ ఇచ్చాము ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా ఉంది. ఈ డ్రెస్సింగ్ ఏరియాలో కూడా కూడా మొత్తం ఫుల్ వార్డ్రోబ్ ఇచ్చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి సీక్రెట్ స్టోరేజెస్ అనేవి ప్రొవైడ్ చేసాము. సో ఇది స్టోరేజ్ అనమాట. ఇది కూడా ఓపెన్ చేసుకోవచ్చు మనం. పైన అన్ని కూడా షెల్ఫ్స్ ఇచ్చేసాము. అండ్ ఈ డ్రెస్సింగ్ ఏరియాలో మిర్రర్ ప్లేస్ అనమాట ఇది. సో లోపల కూడా మనం ఇలా స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. బాటంలో కూడా డ్రా స్టోరేజెస్ ఇచ్చాము అండ్ సైడ్ స్టోరేజ్ కూడా ఇచ్చాము అనమాట. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ యూనిట్ అయిపోయింది కదండి. ఇదే రూమ్లో మనం ఒక టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేసాము. సింపుల్ టీవీ యూనిట్ చూడండి. బాటంలో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసి వెనకాల మొత్తం ఫ్రేమింగ్ ఇచ్చాము. అండ్ టాప్లో చూసుకుంటే False ceiling design అండి. False ceiling design కూడా చాలా సింపుల్గా నీట్గా ఇచ్చాము. ఇక్కడంతా వైట్ అండ్ వైట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దీని తర్వాత మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇక్కడ మన లాబీలో నుంచి అటు సైడ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకుంటే ఇక్కడ మనం ఈ ఇదంతా కూడా మనం వార్డ్రోబ్లోకి తీసుకున్నాము. ఇక్కడ ఇన్సైడ్ బాత్రూమ్ కూడా ఉంది, దీన్ని ఇలా కవర్ చేసాము. సో బాత్రూమ్ డోర్ అనమాట ఇది. సో మనం ఇలా కవర్ చేయటం వల్ల ఇక్కడ మనం బట్టలు పెట్టుకోవడానికి కూడా హ్యాంగింగ్ స్పాట్ ఇచ్చాము.
నెక్స్ట్ దీని తర్వాత అటు సైడ్ అంతా కూడా వార్డ్రోబ్ ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి book storages and wardrobe storage అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ వచ్చేసి స్టడీ యూనిట్ అండి. స్టడీ యూనిట్ బాటమ్ స్టోరేజ్ అనేది ఇలా ప్రొవైడ్ చేసాము. ఒక డ్రా ఇచ్చి ఒక డోర్ ఇచ్చాము. అండ్ ఇక్కడ చూసుకుంటే రైట్ సైడ్లో బుక్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనం కింద ఉన్న స్విచ్ బోర్డ్ని ఇక్కడికి మూవ్మెంట్ చేసి ఇక్కడ పెట్టామన్నమాట. సో that use అవుతుంది మనకి. అండ్ ఇదే రూమ్లో డ్రెస్సింగ్ యూనిట్ చూసుకుంటే ఇక్కడ సింపుల్ డ్రెస్సింగ్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేసాము. సో కింద స్టోరేజ్ ఇచ్చాము. అండ్ టాప్లో మొత్తం కూడా ఇదే లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము విత్ లైటింగ్ ప్రొవిజన్ అండి. లాఫ్ట్లో నుంచి లైటింగ్ ఇచ్చాము. అండ్ False ceiling design చూసుకుంటే ఈ design ఇచ్చాము. చూడండి, చాలా నీట్గా ఉంది కదా. చిన్న చిన్న స్పాట్ లైట్స్తో చాలా అందంగా వచ్చింది. చిల్డ్రన్ బెడ్రూమ్ తర్వాత మనం టెర్రస్ మీదకి వెళ్తుంటే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయండి. ఈ స్టెప్స్ పైన కూడా మనం ఇక్కడ False ceiling design అనేది ప్రొవైడ్ చేసాము. చూడండి, ఈ design ఇచ్చాము చాలా సింపుల్గా అండ్ నీట్గా. అండ్ సెంటర్లో వచ్చేసి మనం ఇక్కడ జూమర్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము. పెద్ద జూమర్ పెట్టుకోవాలి ఇక్కడ. సో కిందకి వ్యూ చూస్తే ఇలా ఉంటుందన్నమాట. టోటల్గా villa వ్యూ ఎలా ఉంటుంది, సో సేమ్ టు సేమ్ మనకి villa ఆ ఎలిగెన్స్ అనేది ఉంటుంది ఈ villa లో. నెక్స్ట్ మనం ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ కూడా చూసుకుంటే ఇక్కడ పీవీసీ False ceiling design అనేది ఇక్కడ కూడా ప్రొవైడ్ చేసామండి విత్ లైటింగ్ ప్రొవిజన్. ఇక్కడ హ్యాపీగా ఈవినింగ్ టైమ్స్ హ్యాపీగా కూర్చోవచ్చు చైర్స్ వేసుకొని. దీంతో మనం villa కంప్లీట్ అయిపోయిందండి. ఈ villa ఇంటీరియర్స్ మీకు నచ్చి ఉంటాయని నేను ఆశిస్తున్నాను. అండ్ ఆల్సో ఇలాంటి interior వర్క్స్ కోసం నన్ను కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. So please contact. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.